Hi hello guys, welcome back to my channel భానుతో ముచ్చట్లు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పాను కదా మీషో ప్రొడక్ట్స్ అని చెప్పి, అండ్ ఇది సెకండ్ వన్ అనమాట. ఇన్విజిబుల్ చైన్ సూపర్ వచ్చిందండి, చాలా అంటే చాలా బాగుంది. లింక్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు కావాలంటే వెళ్ళి తీసుకోండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ వచ్చింది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ మొత్తం ఇవే చైన్స్ హై రేంజ్లో ఉన్నాయి. ప్రైజెస్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయి. ఇవైతే చాలా తక్కువ ప్రైస్కి మీషోలో అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలంటే తీసుకోండి. కొంచెం పక్కన నాయిస్ని ఇగ్నోర్ చేసేయండి. సో ఇదే ఈరోజు video. Thanks for watching. Subscribe to my channel. Links డిస్క్రిప్షన్లో.